కృష్ణం వందే జగద్గురుం. మా ఊహల ఉయ్యాలలూగుతూ హృదయ వేణుగానములూదుతూ, మా ఊహల ఉయ్యాలలూగుతూ హృదయ వేణుగానములూదుతూ వెలుగేటి బాలుడు కృష్ణుడేనమ్మా, గురురూపుడై గుండెలో చేరినాడమ్మా. వెలుగేటి బాలుడు కృష్ణుడేనమ్మా, గురురూపుడై గుండెలో చేరినాడమ్మా. వేదికపై భాషించు వేణువేనమ్మా, నరరూపమున కనిపించిన వరపరంధాముడేనమ్మా. వేదికపై భాషించు వేణువేనమ్మా, నరరూపమున కనిపించిన వరపరంధాముడేనమ్మా. గురువు ఎప్పుడైనా చేరువేనమ్మా. మీరాలై రాధికలై గోపికలై భక్తిభావాల నృత్య గానాల సేవిద్దాం. మీరాలై రాధికలై గోపికలై భక్తిభావాల నృత్య గానాల సేవిద్దాం. దారి చూపిన ఓ గోవర్ధన గిరిధారి, నీకోసం అవుతాము బలిహారి. దారి చూపిన ఓ గోవర్ధన గిరిధారి, నీకోసం అవుతాము బలిహారి. జై గురుదేవ్.